నువ్వు సువార్త చేస్తావా? చెయ్యి. చేయకపోతావా? చేయకపో. నీ పని నువ్వు చూసుకుంటావా? చూసుకో. నువ్వు ప్రార్థన చేస్తావా? చెయ్యి. నువ్వు ఏ పని చేసినా నీకు మాత్రం ఒక లెక్క ఉంది. ప్రభు వచ్చిన తర్వాత మాత్రమే ఆ లెక్కకి జీతం ఇస్తాడు. నువ్వు తప్పు చేస్తే నరకము పాతాళమనే జీతం ఇస్తాడు. నువ్వు మంచి చేస్తే పరలోకము పరదేశం అనే జీతం ఇస్తాడు. ఏ జీతం కావాలో నువ్వు దాని ప్రకారం బ్రతుకు. ప్రభు అయితే మాత్రం ఈ భూమి మీద నువ్వేం సంపాదించుకోవద్దని చెప్తున్నాడు. మీరంతా చదవండి మత్తయి సువార్త 6వ అధ్యాయం 19-20 వచనాలు. ఈ భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మిటయు తుప్పును తినివేయను, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మిటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. నువ్వు రోజు కూలి పనికి వెళ్తున్నావేమో, 300-400 తెచ్చుకుంటున్నావేమో, ఇంకేదైనా మంచి పనికి వెళ్తున్నావేమో 1000 రూపాయలు తెచ్చుకుంటున్నావేమో, నీకేమన్నా ఒకవేళ గవర్నమెంట్ జాబ్ ఏమో 1,00,000 రూపాయలు వస్తుందేమో, నీకు ఇంకా బిజినెస్ ఏమో నెలకు 2 లక్షలు వస్తున్నాయేమో, అవన్నీ కూడా ఈ లోకంలో నువ్వు వదిలేసి వెళ్ళిపోవాలి. నువ్వు ఎలా వచ్చావు భూమి మీదకి అలాగే వెళ్ళిపోవాలి. మరి ప్రభు ఏమన్నాడు? ఈ భూమి మీద నువ్వేం సంపాదించుకోవద్దు, పరలోకంలో ఉండే ధనాన్ని నువ్వు ఇక్కడే సంపాదించుకోమంటున్నాడు. ఆయన అక్కడ సంపాదించుకోమని చెప్పట్లా, పరలోకంలో ఉండే ధనాన్ని నువ్వు భూమి మీదనే సంపాదించుకోమని చెప్తున్నాడు. అంటే ఏంటి? నశించిపోయే వాళ్ళకి సువార్త చెప్పడమే ఈ భూమి మీద సంపాదించుకోవడం. ఇంకా దానికి మించిన సంపాదన అసలు ఏమీ లేదు. మీరు కూలి పని చేసుకుంటున్నారా, ఉద్యోగం చేసుకుంటున్నారా, బిజినెస్ చేసుకుంటున్నారా, సంపాదించి పెట్టుకున్నారు. మరి పరలోకానికి సంబంధించింది కూడా ఏమైనా సంపాదించి పెట్టుకున్నారా? పెట్టుకోకపోతే మీకు నరకం తప్పదు. మీకు పరలోకంలో ఎంట్రన్స్ కూడా లేదు. ఎన్ని రిఫరెన్స్లు కావాలంటే అన్ని రిఫరెన్స్ నేను తీసి చూపిస్తాను. మీరు వేరే వాళ్ళకి సువార్తను కనుక చెప్పకపోతే మీరు పరలోకానికి వెళ్ళే ఛాన్సే లేదు. అందుకనే ఈ లోకం మీద మీరు ఎక్కువ వ్యామోహం పెట్టుకోబాకండి, పరలోకం మీద పెట్టుకోండి. పరలోకంలో ధనాన్ని మనం ఇక్కడే సంపాదించుకోవాలి. చాలామంది దుబాయ్, అమెరికా, ఆస్ట్రేలియా అటు ఇటు వెళ్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళ డబ్బులు ఎక్కువ అక్కడ సంపాదించుకొని వచ్చి ఇక్కడైతే మంచిగా ఇల్లు కట్టుకోవచ్చు, సుఖంగా బ్రతకొచ్చు. అలాగే మనం కూడా పరలోకం వెళ్ళాలి అంటే ఇక్కడే డబ్బు సంపాదించుకోవాలి, అక్కడ ఏం లేదు సంపాదించడానికి. మీరందరూ అనుకోవచ్చు, ఇదేంటా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, పరలోకంలో ధనం మన దగ్గర ఎందుకు ఉంటుంది, అయినా అక్కడ ఏమున్నాయి, ఇక్కడైతే స్థలాలు పొలాలు అన్నీ ఉన్నాయి కొనుక్కోవచ్చు అని. మీరందరూ ఇటు చూడండి, మనందరికీ స్థలం పరలోకంలో ఉంది. తెలుసా మీకు ఈ విషయం? మనకి ఇక్కడ ఎలాగో స్థలం ఉందో మనకి పరలోకంలో కూడా స్థలం ఉంది. కానీ దాన్ని మనం కొనుక్కోవాలి వెలపెట్టి. నేను ఇప్పటివరకు 79 మందికి బాప్తిసం ఇప్పించాను. ఆ బాప్తిసాలను చూసి నాకు ఆయన స్థలం ఇస్తాడు. స్థలం అంటే మీరు ఎవరు నమ్మట్లేదు కదా, అందరూ విచిత్రంగా చూస్తున్నారు. చూడండి, చదవండి యోహాను సువార్త 14వ అధ్యాయం 2, 3, 4.